హలో అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఆంధ్ర నుండి తెచ్చిన తాటికాయలతో తాటిగారెలు అండ్ తాటిరొట్టె చేశాను. ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఇన్స్టాలో నా అకౌంట్ ఉందండి, ప్లీజ్ ఫాలో my account.
తాటికాయలు అండి ఇవి. అయితే వీటితో నేను గారెలు చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఊరు నుండి మా పండు వచ్చింది అన్నమాట, అమలాపురం అన్నమాట. అక్కడ నుండి తీసుకొని వచ్చారు ఇవి. తాటికాయలు అంటే మాకు చాలా ఇష్టం. దీంతో రొట్టె, ఇడ్లీలు, గారెలు చేసుకుంటారు. నేనైతే గారెలు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిలో ఉన్న ఏ జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని ఎలా తీస్తాము అనేది నేను చూపిస్తున్నా వీడియో మొత్తం కూడా. సో ఇవి చూసారు కదా, భలే ఉన్నాయి కాయలు, చెట్టు నుండి పడ్డ కాయలు, పండు. సో వీటిని మనం తీయాలి, ఎలా తీయాలో చూపిస్తా. ఓకే, ఇదంతా ఇవి ఉన్నాయి కదా పైన, వీటిని తీయమ్మ. ఇది ఇవి తీ. ఈ కాయ చూసుకోవాలన్నమాట, మళ్ళీ పులుపు వాసన వస్తే పాడైపోయినాయి చూసుకోవాలి. ఇవైతే అలా లేవు, ఫ్రెష్గానే ఉన్నాయి. సో వీటి పైన తొక్కంతా తీసేసుకోవాలి. వీటిని యాక్చువల్లీ మనం పండిపోయి కాబట్టి వీటిని మనం తినచ్చు. కాకపోతే ఎలా తినాలి అంటే వీటిని మనం కాల్చుకోవాలి. పైన ఇదంతా కాలిన తర్వాత వాటిని వలుచుకొని అలా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. కాకపోతే నేను ఇప్పుడు నేను గారెలు చేయాలనుకుంటున్నాను కాబట్టి వీటిని ఏం కాల్చలేదు. సో ఇలానే చేస్తా. ఇది మొత్తం తీసి దీని పేస్ట్ మొత్తం ఎలా తీస్తాం అనేది చూపిస్తాను. మొత్తం దీనికి ఉన్న జ్యూస్ అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. కొంచెం కొంచెం వస్తూ ఉంటుంది అన్నమాట. మొత్తం ఈ కాయ ఎలా అంటే తెల్లగా అయిపోతుంది. దీంట్లో నుండి జ్యూస్ మొత్తం వచ్చేసాక క్రీమ్ కలర్లో కాయ వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం తీసుకోవాలి. కొంచెం వాటర్ కూడా తడి చేసుకోవచ్చు. తడి చేసుకుంటే ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ పీచు వస్తుంది కదా, నేను చిన్నప్పుడు ఇవి తీస్తున్నప్పుడు తినేసేవాళ్ళం, భలే ఉంటుంది. మొత్తం తీసేసామండి పేస్ట్ ఇది. చూసారు ఇలా నీట్గా. అదే ఒకసారి చూపిస్తా, తీసింది ఒకసారి చూపిస్తా మీకు ఆ కాయ ఇది. ఇప్పుడు ఇందులో మనం ఇడ్లీ రవ్వ కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఏది కావాలంటే అది ఈ విధంగా ఇంత తెల్లగా వచ్చేయాలి. దీనికి ఉన్న పేస్ట్ అంతా దీనికి వచ్చేసింది, మనం తీసేసాం.
మొత్తం ఇది. ఇప్పుడు దీన్ని దీంట్లో ఇడ్లీ రవ్వ అండ్ బెల్లం కలుపుకోవాలి. కొబ్బరి కూడా వేసుకోవాలన్నమాట. కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. చూపిస్తాను నేను అది మీకు. వదిలే. ఇప్పుడు దా దా ఆ పేస్ట్కి తగ్గట్టుగా నేను ఈ ఇడ్లీ రవ్వ అనేది నేను ఒక వన్ కేజీ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇడ్లీకి ఎలా అయితే చేస్తాం, దీన్ని ఎలా అయితే నానబెడతాం అలానే కడిగేసి నానబెడతా. దీంతో రెండు వేసాను అన్నమాట. ఒకవేళ సరిపోకుంటే మరీ పలుచగా అనిపిస్తే మళ్ళీ రవ్వ అనేది నేను యాడ్ చేస్తే. దీన్ని నేను బాగా కడిగేసి నానబెడతాను కొంతసేపు. ఏదైతే ఆ తాటిపండుది పేస్ట్ తీసి పెట్టుకున్నామో అందులో ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఇది వన్ కేజీ కంటే కొంచెం తక్కువనే తీసుకున్నా. ఇవి బాగా పిండి, వాటర్ ఎక్కువ లేకుండా బాగా పిండేసి అందులో వేసేయాలి. అందులో వేసేసిన తర్వాత ఒకవేళ ఇది సరిపోకుంటే ఇంకో కొంచెం యాడ్ చేస్తా. ప్రస్తుతానికైతే ఇది సరిపోతుంది అనుకుంటున్నా. బాగా కడిగి మంచినీళ్ళలో నానబెట్టాను అనమాట. ఇది ఇప్పుడు అందులో వేసేస్తా. నీళ్ళు అయితే రాకూడదు, మరి పల్చగా అవ్వకూడదు. నేను గారెలు చేయాలనుకుంటున్నాను కాబట్టి గట్టిగానే ఉండాలి ఇది. సో చూసారు కదా, దీని గురించి నేను బెల్లం బెల్లం తీసి పెట్టుకున్నాను. ఒక టూ కప్స్ ఉంటుంది ఇది. సరిపోకుంటే ఇంకా వేస్తా. ఒక కోకోనట్ గ్రేట్ చేసి పెట్టుకున్నాను, వన్ కోకోనట్ అనమాట. ఇవన్నీ ఇందులోనే వేయాలి. పెద్దగా అయిపోయిందండి. దీన్ని నేను వేరే బౌల్లోకి చేంజ్ చేసి వస్తా. చేంజ్ చేసి అంటే కలుపుకోవడానికి వీలు కావాలి. ఇంకా మనం బెల్లం వేయాలి, కోకోనట్ వేయాలి. సో నేను అందులోకి వేసేస్తాను. వేరే బౌల్లో వేస్తాను అండి. ఇది మొత్తం కడిగేస్తు కలిపేస్తున్నాను. నాకు తెలిసి సరిపోద్ది పిండి. దీంతో గారెలు, ఇడ్లీలు అండ్ కొబ్బ అవేంటి తాటాకులు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ చెట్టు, ఈ పండు ఏదైతే వచ్చిందో ఆ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకుల్లోనే ఇంతంత ముద్ద తీసుకొని అందులో పెట్టి ఆవిరి మీద కూడా ఉడికిస్తారన్నమాట, ఆవిరితో. అదొక రెసిపీ. ఇది కొంచెం పలుచగా అనిపిస్తుంది. కొబ్బరికాయ, కోకోనట్, కొబ్బరికాయ అండ్ బెల్లం ఇవన్నీ వేసాక చూస్తాను. కరెక్ట్గానే సరిపోయింది. దీంతో ఒక టూ త్రీ ఐటమ్స్ చేసి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను గారెలు చేస్తాను.
ఇందులో కొంచెం టేస్ట్ గురించి సాల్ట్ అనేది మాస్టర్ కదా, టేస్ట్ గురించి నేను కొంచెం యాడ్ చేస్తాను. అండ్ బెల్లం కూడా వేస్తాను, హాఫ్ వేస్తాను. ఇంకా కావాలంటే మళ్ళీ వేస్తాను. ఈ పండు కొంచెం తీయగానే ఉంటుంది. అలా అని మనం ఇలా ఆయిల్లో అండ్ బాయిల్ చేసి ఇడ్లీలాగా చేసుకుంటే స్వీట్ అనేది సరిపోదన్నమాట. సో మనం కంపల్సరీ బెల్లం వేసుకోవాలి. బెల్లంతో ఇంకా రుచిగా ఉంటాయి ఇవి. కొంచెం కొబ్బరి కూడా వేస్తా. రొట్టె వేసుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు చిన్నప్పుడు మా అమ్మ పెద్ద తాసు తీసుకొని అందులో ఈ రొట్టె ఇంత ఇంత ఎత్తు ఉండేది, ఇంత ఎత్తు అంటే పాన్ ఎలా ఉంటే దాని నిండా వేసేసి కింద నిప్పుల మీద ఉడికించి పైన ప్లేట్ పెట్టి దానిపైన నిప్పులు వేసి మళ్ళీ పైన కూడా ఉడకాలి కదా, అంత ఎత్తు ఉంటుందంటే కంపల్సరీ ఉడక పైన కూడా పెట్టి నైట్ అంతా అది అలా వదిలేసేది. మార్నింగ్ మేము లేచి దాని గురించి అని ఫాస్ట్గా బ్రషెస్ చేసుకొని <laughs> అది తీయ ముక్క ముక్కలు మా అమ్మ ఇస్తే తినేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు ఆ కట్టెల పొయ్యిలు అవి ఇప్పుడు ఎక్కడ స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఓవెన్ ఉంటుంది కదా, ఓవెన్ ఆ ప్లేట్ ఉంటుంది కదా, ఓవెన్ ట్రే ఉంటుంది కదా, అందులో కూడా మనం ఇంత ఇంత లావులో వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇంత ఇంత హైట్ ఇంత వెడల్పు వేసుకొని మనం దాన్ని వేసేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం దాంట్లో ఉడికించేయచ్చు. ఓవెన్లో అయిపోద్ది. నేనైతే ఓవెన్లో చేస్తాను రొట్టె అయితే. స్టవ్ మీద అయితే కొంచెం అదవుతుంది కానీ ఓవెన్లో బాగానే ఉడుకుతుంది. కొబ్బరి వేస్తా, అంతా వేసేస్తున్నాను. గరిటెతో కలుపుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ గరిటె కంటే చేయి బాగా శుభ్రంగా కడుక్కొని చేత్తో కలిపితేనే అది బాగా అవుతుంది. సో నేను అందుకే చేత్తో కలుపుతున్నా, మీరు చూసి ఏమీ అనుకోకండి, చేయి నీట్గానే ఉంది నాది. స్వీట్ అయితే కొంచెం చూస్తాను, ఇంకా కొంచెం పడుతుంది, వేస్తా.
మరీ స్వీట్ కూడా తినలే. కాకపోతే తాటిరొట్టె అంటే దీని ఫ్లేవర్ అనేది వేరే ఉంటుంది. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇది తింటే. అంటే నాకు తెలిసి మీరు మీలో ఎంతమంది తిన్నారో నాకు తెలియదు. ముంజికాయలు, తేగలు, తాటికాయలు, తాటికాయ దాంతో ఆ పండుతో వచ్చిన ఈ రొట్టెలు, ఇడ్లీలు ఇవన్నీ తెలుసు మాకు. గారెలు అయితే వేస్తున్నామండి. ఫస్ట్ అయితే కొంచెం పలుచగా అయింది, చూస్తున్నాం ఎలా వస్తుంది అనేది. ఇంకో ఇంకొక కొంచెం అయితే నేను రొట్టెకి వేస్తానండి. ఇది పక్కన ఓవెన్ అనమాట, ఓవెన్లో పెడితే ట్రేలో. ఇది ఆయిల్ అప్లై చేశాను. అయితే ఇప్పుడు ఇది పెట్టేస్తా. ఈ విధంగా చేసేస్తాను. ఓవెన్లో నార్మల్ మైక్రోలోనే నేను కుక్ చేస్తాను, కన్వెన్షన్ మోడ్లో కాదు. ఇదంటే కుకింగ్ టైపే కదా, బ్రెడ్ ఇవి అయితే కాదు కదా, కాబట్టి నేను మైక్రోలోనే పెడుతున్నాను. చూసారా, గారెలు అయితే అయ్యాయి. ఒకసారి పైకి ఒకటి తీసి చూపించు. బ్రౌన్ వచ్చే వరకు కూడా బాగా అయ్యే వరకు తాటిపండు గారెలు రెడీ అయిపోయాయండి. చూసారా, ఇంకో కొన్ని వేసుకొని బాగా వేడి అయ్యాక లోపల ఉంటుంది అన్నమాట. మరీ మాడిపోయింది అది చూడు. తాటి రొట్టె అయితే అయిపోయిందండి. చూసారు కదా, నేను ఫోర్ పీసెస్ చేసాను. అంటే అటు ఇటు కూడా అవ్వాలి కదా, అందుకని నేను ఇవి చేశాను. చూసారా, ఇదేంటంటే ఈ రొట్టె ఇది బాగా చల్లారిన తర్వాతనే తినాలి. చల్లగా అయిపోయింది, నేను చాలాసేపు చల్లగా అయిన తర్వాతనే నేను వీడియో తీస్తున్నాను. చల్లగా అయిన తర్వాతే తినాలి, వేడిగా ఉన్నప్పుడు తింటే చేదుగా ఉంటుందన్నమాట. సో ఇది చల్లగా అయ్యాక తినాలి. గారెలు కూడా చూపిస్తాను.
చూస్తున్నారా, గారెలు బాగా వచ్చాయి. వేసి చూపిస్తాను, చాలా బాగుంటాయి.
రుచిగా ఉండే తాటిరొట్టె అయితే గారెలను రెడీ అయిపోయండి. Thanks for watching. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.